నా, నా, నా. ఏ, ఏ, ఏ. అన్నా, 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 దొంగ పట్టుకోనా, పట్టుకోనా.
నేను ఎందుకు పట్టుకుంటా? నాకేం సంబంధం, నాకేం సంబంధం? పై పట్టుకోపో.
అన్నా, ఇక్కడ పోలీస్ స్టేషన్ ఎంత దూరం ఉందన్నా?
ఏముంది, 20 రూపాయలు ఇస్తే ఆటో ఎక్కితే దింపుతారు పోవాడ.
అన్నా, ఇప్పుడు 20 రూపాయలు తీసుకొని పోయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వు, పోనా. ఎత్తుకోపోయి, నీ పోనే రా వాడు, పోయి ఎత్తుకోపో, ఎత్తుకోపో, పో, పో, పో.
ఇంకా నాకెవరయ్యా దిక్కో.
రే మచ్చా, రాత్రి చాలా ఘోరం జరిగిపోయిందిరా. మనం రాత్రి దొబ్బి తాగిన మందు మా తాతదంట్రా అది.
ఎంత పని చేసావు మచ్చా?
అంత మాత్రం తెలిసేలారా నీకు? తాత మందు దెంకొచ్చినావు.
అయ్యో, ఇంకో విషయం తెలుసా? అది పింఛన్ డబ్బులతో తెచ్చుకొని మందంట్రా, అది పింఛన్ డబ్బులతో తెచ్చుకొని మందంట్రా అది.
మీ అమ్మ చెత్త నా కొడక, మీ అమ్మ నాన్న చూశారనుకో నా కొడక రే
రే, ఎట్లరా ఇప్పుడు దేవుడా? రే వీడెక్కడ పోతున్నా? రే తమ్ముడు రారా ఈడ. ఎక్కడ పోతున్నావురా నువ్వు?
నా తాత మందు నా రాత్రి అన్న కొడుకు ఎత్తుకోమని దానికి చేతబడి చేపించబోతున్నా.
చేతబడా? అరే రే తమ్ముడు, ఏమని చేపిస్తున్నారా?
నా కొడుకు రాత్రి మందు ఎత్తుకుపోయి నా కొడుకు కాలు చేతి ఇరిగేటట్టు చేపిస్తాను పోతున్నా.
కాళ్ళు చేతి తిరిగిపోయింది.
మచ్చా, నీ డిగ్రీ అయిపోయింది, జాబు లేదు, లవ్ చేసిన అమ్మాయి లేదు, మరి ఎలా బతుకుతావు మచ్చా?
మా ఊళ్ళో చిన్న ఇల్లు, 10 ఎకరాల పొలం, నాలుగెడ్లు, 25 ఆవులు, 40 కోళ్లున్నాయి.
హాయ్ మచ్చా.
హాయ్ మచ్చా.
మచ్చా, మా లవర్ని కలిసి వస్తాను, బండి మచ్చా.
బండి? పెట్రోల్ లేదు మచ్చా.
గాలి కూడా లేదు మచ్చా.
పెట్రోల్ మచ్చా, పెట్రోల్ లేపించుకోపోతా, గాలి పెట్టించుకోపోతా.
ఏమనుకోదు మచ్చా, బండి ఈము.
బండి మనం డైరెక్ట్ చెప్పొద్దు కదా, పెట్రోల్ లేదు గాలి లేదు అని చెప్తారు. ఏం మచ్చా, ఒక సెల్ఫీ తీసుకుంటా మచ్చా, నా లవర్ చూపిస్తాను నీ ఫోటో. మచ్చా, ఈ మబ్బు కనిపిస్తుంది, క్యాప్ తీ మచ్చా. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ పైన కనిపిస్తున్న ఫోటోలో మా ఫ్రెండ్ క్యాన్సర్ వచ్చింది. క్యాన్సర్తో చాలా బాధపడుతున్నాడు. వీలైనంత మందికి షేర్ చేయండి, అయినంత సహాయం చేయండి.
నీ క్యాన్సర్ వచ్చిందని ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసినా మచ్చా.
హలో రే, ఫస్ట్ ఫోటో డిలీట్ చేయరా స్వామి, బండి కావాల్సి వారం రోజులు నీ దగ్గర పెట్టుకోరా.